బ్రిడ్జ్లు అంటే ఎలా ఉండాలో తెలుసా? మన హైదరాబాద్ నగరం మూసీపై కట్టినట్టుగా ఉండాలి. టెక్నాలజీ అంతగా అభివృద్ధి కాని రోజుల్లో కట్టిన ఆనాటి బ్రిడ్జ్లు ఈనాడు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. 4 తరాలు పూర్తయినా ఇంకా భేషుగ్గా పనిచేస్తున్నాయి. బ్రిటిష్ కాలంలో నిర్మించిన ఎన్నో బ్రిడ్జ్ల్లో దేశంలో ఇప్పటికీ పనిచేస్తున్న కండిషన్లోనే ఉన్నాయి. కానీ బీహార్ రాష్ట్రంలో అందుకు భిన్నంగా ఉంటుంది. కట్టినవి కట్టినట్టే కళ్ల ముందే కుప్పకూలిపోతున్నాయి. ప్రారంభించిన కొన్ని రోజులకే నేలమట్టం అవుతున్నాయి. కాస్త భారీ వర్షం కురిసి వరదలు వస్తే చాలు, ఎక్కడో చోట 2-3 బ్రిడ్జ్లు వాషౌట్ అవుతున్నాయి. మీకు తెలుసా, అది ఈ మధ్య మరింత పెరిగింది. జస్ట్ 16 రోజుల వ్యవధిలోనే బీహార్ రాష్ట్రంలో అక్షరాల 10 బ్రిడ్జ్లు కొట్టుకుపోయాయి, కొన్ని కూలిపోయాయి. వరుసగా జరుగుతున్న ఈ బ్రిడ్జ్ కొలాప్స్ ఘటనలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. దీంతో బ్రిడ్జ్ నిర్మాణాల్లో నాణ్యతమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రమాదాలపై Nithish Kumar ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. తాజాగా సివన్ జిల్లాలోని బనియాపూర్లో గండకీ నదిపై సరేయా పంచాయతీ పరిధిలో ఉన్న వంతెన కూలిపోయింది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. 24 గంటల వ్యవధిలో ప్రమాదానికి గురైన మూడో వంతెనగా అధికారులు చెబుతున్నారు. సరన్ జిల్లాలో ఉన్న గ్రామాలకు పొరుగున ఉన్న సివాన్ జిల్లాతో కలిపి ఈ వంతెన ఉంది. ఇది కూలడంతో 2 జిల్లాలకు చెందిన అనేక గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఈ వంతెనను 15 ఏళ్ల కిందటే నిర్మించారు. బీహార్లో వంతెనలు పేకమేడల్లా కూలిపోతున్నాయి. సివాన్ జిల్లాలో 11 రోజుల క్రితం ఒక వంతెన కూలగా బుధవారం అదే జిల్లాలో మరో 2 వంతెనలు కూలాయి. బుధవారం ఘటనలు కలుపుకుని గత 15 రోజుల్లో అలా రాష్ట్ర వ్యాప్తంగా 9 వంతెనలు కుప్పకూలాయి. గత కొద్ది రోజులుగా గండకీ నది వర్షాల కారణంగా ఉధృతంగా ప్రవహిస్తుందని, ప్రవాహం దాటికి తట్టుకోలేక బ్రిడ్జ్ కూలిందని అక్కడి గ్రామస్తులు చెబుతున్నారు. సివాన్ జిల్లాలో తెగ్రా బ్లాక్ లోను మరో వంతెన కూలింది. ఇటీవల మధుబని, అరారియా, తూర్పు చంపారన్, కిషన్ గంజ్ జిల్లాలోనూ వంతెనలు కూలిపోయాయి. భారీ వర్షాలు, నది ప్రవాహం పెరిగిన ఈ తరుణంలో వంతెనలు కూలుతుండడంతో మిగిలిన చోట్ల వంతెనలు నాణ్యతపై అనుమానాలు పెరిగాయి. దీంతో ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వంతెనల సామర్థ్యం, స్థితిగతులపై సమీక్ష నిర్వహించనున్నారు. అయితే ఎన్డీఏ పాలిత బీహార్లో వరుసగా బ్రిడ్జీలు కూలడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డబుల్ ఇంజన్ సర్కార్ పాలన కొనసాగుతున్న ఈ రాష్ట్రంలో జరుగుతున్న బ్రిడ్జ్ కొలాప్స్ ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. వంతెన కూలిపోవడానికి గల ఖచ్చితమైన కారణాలపై విచారణ జరుపుతున్నట్లు deputy development commissioner Mukesh Kumar తెలిపారు. బుధవారం ఉదయం డియోరియా బ్లాక్ లోని వంతెన యొక్క ఒక భాగం కూలిపోయింది. బ్రిడ్జ్ కూలడానికి గల ఖచ్చితమైన కారణాలు ఇప్పటి వరకు తెలియరాలేదు. సీనియర్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ సంఘటన తెల్లవారుజామున 5 గంటలకు జరిగింది. ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ వంతెన 1982-83లో నిర్మించారు. గత కొన్ని రోజులుగా ఈ వంతెనపై మరమ్మతు పనులు జరుగుతున్నాయి. జూన్ 27న కిషన్ బాగ్ జిల్లాలో, జూన్ 23న తూర్పు చంపారన్ జిల్లాలో, 22న సిసాన్లో, 19న అరారియాలో ఇలాగే వంతెనలు కూలిపోయాయి. ఈ తర్వాత జూన్ 29న మధుబని ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న వంతెన ఒక్కసారిగా కూలిపోయింది. వరుసగా వంతెనలు కూలిపోతుండటంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నదులు, కాలువలపై నిర్మించిన వంతెనలు పటిష్టమైన పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పబ్లిక్ వర్క్స్ తో నాణ్యతా లోపాలు, అక్రమాల వల్లే ఈ ఘటనలు జరుగుతున్నాయని సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. వరుస ప్రమాదాలతో అధికారులు కూడా ఒకంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ ప్రమాదవశాత్తు కూలిపోయాయా లేక ఎవరైనా కావాలని కూల్చివేస్తున్నారా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. అయితే లోక్సభ ఎన్నికల ముందు కనిపించని వంతెన ప్రమాదాలు ఎన్నికలు పూర్తవగానే ఎందుకు జరుగుతున్నాయని ప్రశ్నించారు కేంద్ర మంత్రి జితన్ రామ్ మాంఝీ. దీని వెనుక తన డబుల్ ఇంజిన్ సర్కార్ను, రాష్ట్ర ప్రభుత్వాన్ని బద్నాం చేసే కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఇంత పెద్ద సంఖ్యలో వారధులు నేలమట్టమవుతున్నా అదృష్టవశాత్తు పెద్దగా ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం లేదు. రాష్ట్రంలో ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలతో సంభవించిన వరదల కారణంగా సారన్, సివాన్ జిల్లాల్లో 30 నుంచి 80 ఏళ్ల క్రితం నిర్మించిన ఆ వంతెనలు కూలిపోయాయని అధికారులు చెబుతున్నా వాటి పునాదులు లోతుగా లేకపోవడమే ఇందుకు కారణం కావచ్చని నిపుణులు తమ ప్రాథమిక దర్యాప్తులో తెలుసుకున్నారు. బీహార్ వంతెన ప్రమాదాలపై ఆర్జేడీ నేత మాజీ డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ స్పందించారు. నితీష్ సర్కార్తో పాటు కేంద్ర ప్రభుత్వంపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. బీహార్లోని డబుల్ ఇంజిన్ ప్రభుత్వానికి అభినందనలు. ప్రభుత్వం డబుల్ పవర్ తో 9 రోజుల వ్యవధిలో 5 వంతెనలు కూలిపోయాయి. తమను తాము నిజాయితీ పరులుగా భావించేవారు వంతెనలు కూలిపోవడం వల్ల వేల కోట్ల ప్రజాధనం నష్టపోవడాన్ని నివారించగలగాలి. ఈ సమస్యలపై ప్రధాని మోదీ ఎందుకు పెదవి విప్పడం లేదని ప్రశ్నించారు. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి Nithish Kumar నేతృత్వంలోని 6 పార్టీలు డబుల్ ఇంజిన్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు విలువైన వంతెనలు కూలిపోతుంటే దాన్ని అవినీతి అనడం లేదు అంటూ విమర్శించారు. ప్రస్తుతం బీహార్లో వరుసగా వంతెనలు కూలిపోవడంపై రాజకీయ దుమారం రేగింది. అగువాని వంతెన కూలిపోయిన సమయంలో బీహార్లో మహాకూటమి ప్రభుత్వం ఉంది. దీంతో Nithish Kumar, తేజస్వి యాదవ్ నాయకత్వంపై బీజేపీ విమర్శలు చేసింది. బీహార్లోని మహాకూటమి ప్రభుత్వంలో తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడు Nithish Kumar ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. దీంతో ఆర్జేడీకి ఆయనపై ఎదురుదాడి చేసే అవకాశం వచ్చింది. ఢిల్లీలోని సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లోని బ్రిడ్జ్ ఇంజనీరింగ్ స్ట్రక్చర్ విభాగానికి చెందిన chief scientist doctor Rajiv Kumar Garg తన బృందంతో కలిసి వంతెనలు కూలిపోవడంపై అధ్యయనం చేశారు. భారతదేశంలోని 80% పైగా వంతెనలు వరదలు, భూకంపాలు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాల వల్లే కూలిపోతున్నాయని ఆయన అధ్యయనం తేల్చింది. భారతదేశంలో వరదల కారణంగా 52% వంతెనలు కూలిపోయే ప్రమాదం ఉంది. దీనికి ప్రధాన కారణం ఇసుకను అధికంగా తవ్వడం. దీనివల్ల వంతెన మూలాలు బలహీనంగా మారి త్వరగా కూలిపోతాయని ఆ అధ్యయనం వెల్లడించింది. డాక్టర్ రాజీవ్ కుమార్ గార్గ్ బృందం అధ్యయనం ప్రకారం భారతదేశంలో వంతెనలు కూలిపోవడానికి రెండో కారణం నిర్మాణంలో ఉపయోగించే నాసిరకమైన సరుకు.
దీనివల్ల 10% పైగా వంతెనలు ముందుగానే కూలిపోతాయి. డిజైన్, నిర్మాణంలో ఉన్న వ్యత్యాసాల కారణంగా దాదాపు 4.13% వంతెనలు కూలిపోయే ప్రమాదం ఉంది. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో రోడ్లు, వంతెనల నిర్మాణ వ్యయం పెరిగింది. భారతదేశం విడిపోయే సమయంలో తాము తమ పాలనలో నిర్మించిన వంతెనలను వాటిని ప్రారంభించిన తేదీలతో సహా వివరాలను బ్రిటన్ భారతదేశానికి పంపించింది. ఆ మేరకు కాలం చెల్లిన వంతెనలకు మరమ్మతులు చేసుకునేందుకు వీలు కలుగుతుందని వివరించింది. కానీ బ్రిడ్జీల కాల పరిమితిని నిర్ణయించే వ్యవస్థ మన దేశంలో పనిచేయడం లేదు. ఏదైనా వంతెన కూలినప్పుడు కొత్త నిర్మాణాలు చేపట్టడం, నిధులు రానప్పుడు పనులు నిలిచిపోవడం సర్వసాధారణ విషయంగా ఉంటుంది. అలా నిర్మాణాలు అర్ధాంతరంగా నిలిచిపోయిన ఉదాహరణలు కోకెల్లలుగా ఉంటాయి. రహదారులు ఉంటేనే ప్రాంతీయ అభివృద్ధి సాగుతుంది. మరి రహదారులకు ఊతమిచ్చే బ్రిడ్జీలు కూలిపోవడం అంటే అభివృద్ధికి అడ్డుకట్టలు పడినట్టేనని చెబుతున్నారు విశ్లేషకులు.